హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెబుతాను వినండి. అనగనగా ఓ చిట్టడవి. అందులో ఒక చెట్టుపై కాకి, బుజ్జి ఉడత, చెట్టు మొదట్లో ఉన్న పుట్టలో ఓ చీమల గుంపు నివాసం ఉండేవి. అన్నీ మంచి స్నేహితులే. కాకి ఊరంతా తిరిగి ఆహారం తెచ్చి ఉడతకు, చెట్టు కింద ఉన్న చీమలకు ఇస్తుంది. చిట్టి ఉడత చెట్టుపైన పళ్ళు తింటూ మధ్య మధ్యలో కింద ఉన్న చీమలకు ఆహారంగా వేస్తుంది. ఓ జిత్తులు మారి నక్క ఇదంతా కనిపెట్టింది. ఇలా ఉండగా ఓ రోజు నక్కకు అడవిలో ఎక్కడ ఆహారం దొరకలేదు. దాంతో అది కాకి, ఉడత ఉండే చెట్టు దగ్గరికి వచ్చింది. అదే సమయంలో కాకి పెద్ద మాంసపు ముక్క నోట కరుచుకొని తెచ్చింది. నక్క తెలివిగా, కాకి బావా, నీ అందం, నీ నున్నటి శరీరం, నీ చాకచక్యం నాకు బాగా నచ్చుతాయి. అలాగే నీ గొంతు ఎంతో మధురంగా ఉంటుంది. నువ్వు పాడితే వినాలని ఉంది అని అన్నది. అప్పుడు కాకి తెలివిగా తన నోట్లో ఉన్న మాంస మాంసపు ముక్కను కాళ్ళ కింద పెట్టుకొని కాకా అంటూ పాడింది. కాకి తెలివికి నక్క ఆశ్చర్యపోయింది. అదే సమయంలో కాకి పాట పాడుతుండడాన్ని చూస్తూ చెంగు చెంగును వచ్చింది ఉడత. పట్టు తప్పి నక్క మీద పడింది. ఉలిక్కి పడి లేచిన నక్క మెరుపు వేగంతో ఉడతను పట్టుకుంది. ఎంత ప్రయత్నించినా నక్క చేతుల్లోంచి ఉడత తప్పించుకోలేకపోయింది. అది గమనించిన చీమల గుంపు ఒక్కసారిగా నక్కపై దాడి చేసి ఉడతను రక్షించింది. నక్కకు దిమ్మ తిరిగింది. ఒళ్ళు దులుపుకొని, నన్ను క్షమించండి, మీరంతా ఎంత స్నేహంగా ఎలా ఉంటున్నారు అని అడిగింది. అప్పుడు అవన్నీ కలిసి, నక్కబావా, నిన్ను నువ్వు ఇతరులతో అస్సలు పోల్చుకోకు. వేరే వాళ్ళని చూసి అసూయపడకు. నువ్వేంటో నీ పనేంటో అంతవరకే ఆలోచించుకో. ఉన్ననాడు పొంగిపోకు, లేనినాడు కుంగిపోకు. ఉన్నంతలో తృప్తిగా ఉండు. ముఖ్యంగా నీ జిత్తులు మారి బుద్ధిని వెంటనే వదిలిపెట్టు అని బుద్ధి చెప్పాయి. దాంతో నక్కలో మార్పు వచ్చింది. ఇతర జంతువులకి చెడు చేయాలనే ఆలోచన ఎన్నడూ మనసులోకి రానివ్వలేదు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.